ఆ పౌలు కొలసైలుకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయము మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి ఎలయనగా మీరు మృతి పొందితరి మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబడుదరు కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వము అపవిత్రతను కామాతురతను దురాశను విగ్రహారాధనయన ధనాపేక్షను చంపివేయుడి వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటిని అనుసరించి నడుచుకుంటురి ఇప్పుడైతే మీరు కోపము ఆగ్రహము దుష్టత్వము దూషణ మీ నోట భూతులు అను వీటన్నిటిని విసర్జించుడి ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వారి పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకుని ఉన్నారు ఇటువారిలో గ్రీసు దేశస్థుడని యూధుడని లేదు సున్నతి పొందుటయని సున్నతి పొందకపోవటే అని లేదు పరదేశి అని సిధియనుడని దాసుడని స్వతంత్రుడని లేదు గాని క్రీస్తే సర్వమును అందరిలో ఉన్నవాడునై ఉన్నాడు కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లుగా మీరు జాలిగల మనస్సును దయాలత్వమును వినయమును సాత్వికమును దీర్ఘశాంతమును ధరించుకొనుడి ఎవడైనను తనకు హాని చేసనని ఒకడనుకునే ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు ఒకడు క్షమించుడి ప్రభువు మిమ్మను క్షమించిన లాగున మీరును క్షమించుడి వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి ఇందుకొరకే మీరొక శరీరముగా పిలవబడితరి మరియు కృతజ్ఞులై సంగీతములతోనూ కీర్తనలతోనూ కీర్తనలతోను ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవ గానము చేయొచ్చు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి భార్యలారా మీ భర్తలకు విధేయులైయుండి ఇది ప్రభువును బట్టి ఉన్నది భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి వారిని నిష్ఠూర పెట్టుకుడి పిల్లలారా అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట నుడి ఇది ప్రభువును బట్టి మెచ్చుకున తగినది తండ్రులారా మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపము పుట్టింపకుడి దాసులారా మనుషులను సంతోష పెట్టువారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధాంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులైయుండు ప్రభువు వలన స్వాత్స్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి మీరు ప్రభు అయిన క్రీస్తునుకు దాసులయ్యున్నారు అన్యాయము చేసిన వారికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును పక్షపాతముండదు ఇంతటితో అపోస్తలుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రికలోని మూడవ అధ్యాయము పూర్తి చేయబడినది